ఈరోజు భాద్రపద సోమవారం. భాద్రపద బహుళ అష్టమిని అశోకాష్టమి అని పిలుస్తారు. ఈరోజు జీమూత వాహనుడి కథ వినాలని పురాణాలు చెబుతున్నాయి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జీమూత వాహనుడి త్యాగం. సనాతన ధర్మంలో ప్రతి విషయం పుణ్యం పాపాలతో ముడిపడి ఉంటుంది. మనం ఇతరులకు ఉపయోగపడ్డం పుణ్యం, ఇతరులను ఇబ్బంది పెట్టడం పాపం. మనం పొందే అన్ని ఆనందాలకు మనం చేసిన పుణ్యకార్యాలు కారణమైతే మనకు కలిగే ఇబ్బందులన్నిటికీ ఇతరులకు మనం చేసే ఇబ్బందికరమైన పనులే కారణమవుతూ ఉంటాయి. ఇతరులు నీ పట్ల ఎలా, ఏ విధంగా ప్రవర్తించకూడదని అనుకుంటావో ఆ విధంగా నువ్వు ఇతరుల పట్ల ప్రవర్తించకుండా ఉండడమే ధర్మమని ఆర్యవాక్కు. పాము అన్న మాట వినిపిస్తే చాలు మనకి కంపరమెత్తిపోతుంది. పాము కనిపిస్తే దాని అంతు చూసేదాకా నిద్రపోము. ఇక ఈ రోజుల్లో త్యాగం అన్నమాట కూడా మూర్ఖత్వానికి మారు పేరుగా నిలిచిపోయింది. అలాంటిది ఒక పాము కోసం ఓ రాకుమారుడు తన జీవితాన్ని పణంగా పెట్టిన కథ వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అదే జీమూత వాహనుడి కథ. పూర్వం జీమూతకేతువు అనే చక్రవర్తి ఉండేవాడు. ఆయన కుమారుడే జీమూత వాహనుడు. రాకుమారుడైన జీమూత వాహనుడు చిన్నప్పట్నుంచి రాజ్య ప్రజల పట్లే కాదు, అన్ని ప్రాణుల పట్ల కారుణ్యంతో ఉండేవాడు. తండ్రి తరువాత రాజ్యాన్ని పాలించేది తానేనన్న అహంకారం కాని, తన మాటకు ఎదురు లేదు అన్న దుడుకు కాని అతనిలో ఏమూలా కూడా కనిపించేవి కావు. చక్రవర్తికి వయసు మీద పడగానే తన రాజ్యభారాన్ని జీమూత వాహనుడికి అందించి వానప్రస్థానికి బయలుదేరాడు. తల్లిదండ్రుల పట్ల అనురాగం కలిగిన జీమూత వాహనుడు తరచూ వారిని సేవించుకునేందుకు అడవిలో ఉన్న పర్ణశాలకు చేరుకునేవాడు. ఒకసారి అడవిలో విశ్వవసు అనే రాజుగారి కుమార్తె అయిన మలయవతిని చూసి ప్రేమలో పడిపోతాడు జీమూత వాహనుడు. ఆమె పలానా రాజుగారి కుమార్తె అన్న విషయం అతనికి తెలియదు. తనను జీమూత వాహనుడు చూసిన విషయం మలయవతికి తెలియదు. కానీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, వారితో పెళ్లి చేస్తాం అని మలయవతి అన్నగారైన మిత్రవసు అడిగినప్పుడు, ఈ ప్రపంచంలోకెల్లా ఉత్తముడైన జీమూత వాహనుణ్ణి నేను పెళ్లి చేసుకుంటాను అని తన మనసులోని మాటను చెబుతుంది మలయవతి.
తన చెల్లెలి కోరికను నెరవేర్చేందుకు జీమూత వాహనుడి దగ్గరకు బయలుదేరతాడు మిత్రవసు. కానీ తాను అడవిలో ఒక అందగత్తెను చూశానని, ఆమెను తప్ప వేరెవరినీ వివాహం చేసుకోనని కుండ బద్దలు కొడతాడు జీమూతుడు. తనను వివాహం చేసుకునేందుకు జీమూత వాహనుడు తిరస్కరించాడని తెలియగానే ఆత్మహత్యకు పాల్పడుతుంది మలయవతి. ఆఖరి నిమిషంలో అసలు విషయం తెలియడంతో వారి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఒకరోజు జీమూతుడు అడవిలో విహారం చేస్తూ ఉండగా ఒక తెల్లని గుట్ట కనిపించింది. అదేమిటా అని కుతూహలంతో దగ్గరకు వెళ్లి చూసిన అతను అవన్నీ ఎముకల పోగులు అని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. ఇంతలో అతనికి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దాన్ని అనుసరించిన జీమూత వాహనుడికి ఒక ముసలిపాము కనిపిస్తుంది. అమ్మా, నీవెవరు? ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఆ ఎముకల గుట్ట ఏమిటి అని అడుగుతాడు జీమూతుడు. దానికి ఆమె ఇలా అంటుంది, ఏం చెప్పమంటావు బాబు, ఆ విష్ణుమూర్తికి వాహనమైన గరుత్మంతుడు మా జాతిని నిర్మూలించేందుకు కంకణం కట్టుకున్నాడు. రోజూ మా మీద పడి మమ్మల్ని చీల్చి చెండాడుతున్నాడు. అతని బాధ తట్టుకోలేని మేము ఇలా రోజూ మా మీద పడి అలజడిని కలిగించవద్దు. రోజూ మాలో ఎవరో ఒకరం స్వచ్ఛందంగా నీకు ఆహారంగా మారతాము అని వేడుకున్నాము. రేపు నా కుమారుడైన శంఖచూడుని వంతు, అందుకే ఈ వేదన అని చెప్పుకొచ్చింది వృద్ధురాలు. ఆ మాటలు విన్న జీమూత వాహనుడి మనసు కరిగిపోయింది. తాను జీవితంలో అన్ని సుఖాలను చవిచూశాడు, సకల భోగాలను అనుభవించాడు. పైగా గరుత్మంతుని హింస ఇలాగే కొనసాగితే ఈ ప్రపంచంలో పాము అన్న ప్రాణి ఏదీ మిగలదు. శంఖచూడునికి బదులుగా తను కనుక గరుత్మంతునికి ఆహారంగా మారితే అతని ప్రాణాన్ని కాపాడమే కాదు, ఒక జాతి నాశనం కాకుండా రక్షించినట్లవుతుంది. ఇలా పరిపరి విధాలుగా ఆలోచించిన జీమూత వాహనుడు శంఖచూడునికి బదులుగా మర్నాడు తానే గరుత్మంతునికి ఆహారంగా మారేందుకు సిద్ధపడ్డాడు. మర్నాడు గరుత్మంతుడు అనుకున్న సమయానికి రానే వచ్చాడు. భారీ కాయుడైన గరుత్మంతునికి బలిపీఠం మీద ఉన్నది ఎవరో తెలియలేదు. తన మానాన తాను ఆ శరీరాన్ని పొడిచి పొడిచి చంపసాగాడు. ఇంతలో అక్కడికి చేరుకున్నాడు మిత్రవసువు. గరుత్మంతా, నీ ముందు ఎవరు ఉన్నారో కూడా సరిచూసుకోనంతగా కళ్ళు మూసుకుపోయాయా? నీ కాలి కింద ఉన్నది నాలాంటి మనిషే కాని పాము కాదు. దయచేసి అతన్ని వదిలిపెట్టు. ఒక అల్పమైన ప్రాణి కోసం తన జీవితాన్ని బలి ఇవ్వడానికి సిద్ధపడిన అతని త్యాగాన్ని గుర్తించు అని వేడుకున్నాడు మిత్రవసువు.
మిత్రవసు మాటలకి కింద చూసిన గరుత్మంతునికి తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది. కాని జీమూత వాహనుడిలో ప్రాణం అప్పటికే అడుగంటింది. చేసిన తప్పుకు తన్ని తాను తెగ నిందించుకున్నాడు గరుత్మంతుడు. కాని ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న జీమూత వాహనుడి కుటుంబం బోరున విలపించసాగింది. వారి దుఃఖాన్ని చూసిన గరుత్మంతుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. వెంటనే స్వర్గలోకానికి వెళ్లి అమృత భాండాన్ని తీసుకొచ్చాడు. దానితో జీమూత వాహనుడిలో కొడగట్టిన ప్రాణం తిరిగి మేల్కొంది. తన ప్రాణాలను తిరిగి దక్కించుకున్న జీమూత వాహనుడు సంతోషించలేదు సరికదా, సాటి జీవులు నిరంతరం గరుత్మంతునికి ఆహారంగా మారుతుంటే దాన్ని చూస్తూ గడిపే జీవితమెందుకు అని దుఃఖించాడు. జీమూత వాహనుడి దుఃఖం గరుత్మంతుల్లో సైతం పరివర్తన కలిగించింది. ఇక మీదట తాను పాముల జోలికి పోనని జీమూతునికి వాగ్దానం చేశాడు గరుత్మంతుడు. అంతేకాదు, తాను తెచ్చిన అమృతాన్ని ఆ ఎముకల గుట్ట మీద పోసి తాను చంపిన పాములన్నిటినీ తిరిగి బతికించాడు. అలా ప్రాణం ఎవరిదైనా ఒక్కటే అని నిరూపించిన జీమూత వాహనుడు తన దీక్షతో ఏకంగా ఒక జాతిని కాపాడిన వాడయ్యాడు. మన ఆలోచనలు ఎప్పుడూ ఇతరులకు మేలు కలిగించేలా ఉండాలి. అంతిమంగా లోకక్షేమమే మన లక్ష్యం కావాలి. మన పుణ్యం పెరగాలంటే మూడు కర్మలను విధిగా నిర్వహించాలి. పరోపకారం, దానం, ధ్యానం. మనల్ని కాపాడే ప్రకృతికి, మన చుట్టూ ఉండే సంఘానికి, పశు పక్షులకు మనం బాధ్యులుగా ఉండాలి. వాటన్నిటి నుంచి మనం సహకారం స్వీకరిస్తున్నప్పుడు తప్పనిసరిగా మనం వాటికి వినియోగపడాలి. వాటి క్షేమం కోసం సహకరించాలి. లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుకే సేవ, పరోపకారం, దానం వంటి సత్కార్యాలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉంటారు. వాటి వల్ల భగవంతుడి అనుగ్రహం కలిగి సత్ఫలితాలను పొందుతాం. అందుకు నిదర్శనమే జీమూత వాహనుడి చరిత్ర. మహాభారతంలోని ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి వచ్చి హితవు చెప్పినా వినని కౌరవులను చూసి పరశురాముడు ఇలా పలికాడు. నాయనా దుర్యోధన, నీకు నీ వారికి మేలు చేయగల కథ ఒకటి చెబుతాను విను. పూర్వం దంభోద్భవుడు అనే పేరుగల రాజు ఉండేవాడు. అతను ఈ భూమండలమంతా పరిపాలించేవాడు. భుజ బలంలో పరాక్రమంలో అతనికి సాటి రాగలవారెవరూ లేనంతటి మహాయోధుడు ఆయన.
ఆయన రోజూ ఉదయం లేచి కాలకృత్యాలు ముగించి బాగా అందంగా అలంకరించుకుని రత్న కిరీటం ధరించి కోడెతాచు వంటి తన కరవాలం చేతబట్టి సభా భవనానికి విచ్చేసి బంగారు సింహాసనాన్ని అధిష్ఠించేవాడు. వంది మాగదులు తన బలపరాక్రమాలను కీర్తిస్తూ ఉంటే విలాసంగా వింటూ దంతోద్భవుడు ఆనందించేవాడు. రోజూ సభాసదులను చూస్తూ, ఈ భూలోకంలో ఎవడైనా నాతో యుద్ధం చేయగల మహావీరుడున్నాడా? గద ఖడ్గ ప్రసాది ఆయుధాలతో కాని, ఆగ్నేయ వారుణ వాయవ్యాది అస్త్రాలతో కాని నన్ను ఎదుర్కోగల వీరుడుంటే చెప్పండి. అంతేకాదు, మల్ల యుద్ధం చేయగల వీరుడున్నా వాడిని ఇట్టే కడతేరుస్తాను అని గర్వంగా నవ్వి భుజాలు ఎగరేసేవాడు. అయితే దంతోద్భవుడు బల పరాక్రమాలు ఎరిగిన వారెవరు యుద్ధానికి దిగేవారు కాదు. దీంతో రాజులో అహంకారం రోజురోజుకి పెరుగుతూ వచ్చింది. దానికి తోడు అనుచరులు కూడా అనుక్షణం దంభోద్భవుడు బలం గురించి పొగుడుతూ ఆ గర్వాన్ని మరింత పెంచారు. ఒకరోజు దర్బారుకు దూరదేశం నుండి కొందరు విప్రులు వచ్చారు. వారు ఈ తతంగమంతా చూసి ఇలా పలికారు. మహారాజా దంభోద్భవుడు, మీరు నిజంగా మహావీరులే, బల పరాక్రమ సంపన్నులే. అయితే గంధమాదన పర్వతం మీద నరనారాయణులు అని ఇద్దరు వ్యక్తులు నియమనిష్టలతో తపస్సు చేసుకుంటున్నారు. వారిని జయించగల వీరులు ఈ మూడు లోకాల్లో లేరని విన్నాం. తమకు యుద్ధం చెయ్యాలనే కోరిక ఉంటే వారితో యుద్ధం చెయ్యవచ్చు అని పలికారు ఆ విప్రులు. విప్రుల నోట తనకంటే వీరుల గురించి మాట వినడంతోటే దంభోద్భవుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. నన్ను మించిన వీరులా అంటూ కత్తి జులిపించి యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. సేనలతో సహా గంధమాదన పర్వతం చేరుకున్నాడు. ప్రశాంత వనంలో తపస్సు చేసుకుంటున్న నరనారాయణులు చూసి తొడగొట్టి యుద్ధానికి పిలిచాడు. అయితే నరనారాయణులు తమ ఆశ్రమానికి వచ్చిన రాజుకు అతిథి సత్కార్యాలు జరపబోగా అవన్నీ అనవసరం, యుద్ధం యుద్ధమని అట్టహాసం చేశాడు మహారాజు. మహారాజు మాటలు విన్న నరనారాయణులు ఇలా పలికారు. మహారాజా, ఎవరితోనూ సంబంధం లేకుండా మేము కళ్ళు మూసుకుని ఈ ప్రశాంత ప్రదేశంలో తపస్సు చేసుకునే మునులం. మాతో యుద్ధం చెయ్యాలని కోరిక నీకెందుకు కలిగింది అని పలికారు. దానికా రాజు మునుల మాటలను లెక్క చెయ్యలేదు, మునుల మాటలను వినలేదు. సరికదా తనతో యుద్ధం చెయ్యాల్సిందే అంటూ పట్టుబట్టాడు.
విల్లు ఎక్కు పెట్టాడు. రాజు తీరుకు నరుడు నవ్వుతూ ఒక దర్భను తీసుకుని ఇలా పలికాడు. ఇదిగో రాజా, ఈ గడ్డి పరక ఒక్కటి చాలు, నీ సైన్యాన్ని నిలబెడుతుంది అంటూ వదిలాడు. ఆ రాజు బాణవర్షం కురిపించాడు. ఆ గడ్డి పరక అన్ని బాణాలను ముక్కలు ముక్కలు చేసేసింది. సైనికులందరూ ముక్కులు చెవులు తెగిపోయి రోదన ఆరంభించారు. రాజుకి తల తిరిగింది. సేనలు పలాయనం ప్రారంభించాయి. అది చూసిన రాజుకి గుండె జారింది. వీరు సామాన్యులు కాదని గ్రహించిన రాజు ఆయుధాలు కింద పడేసి నరనారాయణల పాదాలపై వాలి ఇలా పలికాడు. ఆర్యా, నన్ను క్షమించి అనుగ్రహించండి. నా గర్వానికి ప్రాయశ్చిత్తమైంది అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు నరనారాయణులు నవ్వుతూ ఇలా పలికారు. మహారాజా, సిరి సంపదలు కలవారు పేద సాధలకు దానధర్మాలు చేసి గొప్పవారు కావాలి. అలాగే బల పరాక్రమాలు ఉన్నవారు దుర్మార్గుల బారి నుండి సజ్జనులు రక్షించడానికి తమ శక్తిని ఉపయోగించాలి. అంతేకాని అహంకారంతో తిరగకూడదు. ఇరుగు పొరుగులకు ఉపకారం చెయ్యని వాడి జన్మ వ్యర్థమన్నారు నరనారాయణులు. దీంతో దంభోద్భవుడు మహారాజు తన అహంకారాన్ని వదిలి అందరి శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని పాలన కొనసాగించాడు. తన సంపదలను బీదలకు దానం చేస్తూ తన బలంతో దుర్మార్గులను క్రూరులను శిక్షించి న్యాయ మార్గాన సజ్జన సేవ చేసి పేరు ప్రఖ్యాతలు పొందాడు మహారాజు. కనుక దుర్యోధన, అహంకారం బలగర్వం ఎప్పుడూ పనికిరావు. అవి ఎవరికి ఉంటాయో వారి జీవితాన్ని నాశనం చేస్తాయని పరశురాముడు దుర్యోధనుడికి వివరించి చెప్పాడు. ఈ కథ మహాభారతంలోనిది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో ఒక అడవిలో ఒక తోడేలు నివసిస్తూ ఉండేది. అది దగ్గర ఉన్న గ్రామంలోకి వెళ్ళి పిల్లల్ని ఎత్తుకుని వచ్చి తినేసేది. అలా ఒక అమ్మాయిని ఎత్తుకుని వచ్చింది. కానీ ఆ పాపను చూస్తే దానికి చంపబుద్ధి కాలేదు. ముద్దుగా పెంచుకుంది. అడవిలోని తేనె పళ్ళు తినిపించి పెంచి పెద్ద చేసింది. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చాక ఒక యువకుణ్ణి ఇచ్చి వివాహం చేసింది. కన్యాదానం చేసింది. ఆ కన్యాదాన ఫలం వల్ల ఆ తోడేలు మరుజన్మలో సగర చక్రవర్తిగా పుట్టింది. సగరుడు ఒకసారి కొలువుతీరి ఉండగా నారదుడు వచ్చి, నీవు పూర్వజన్మలో తోడేలువి, ఒక అమ్మాయిని చంపకుండా పెంచి కన్యాదానం చేశావు. ఆ పుణ్యఫలం వల్ల ఈ జన్మలో చక్రవర్తివై పుట్టావు అని తెలియచేశాడు.
దానం చేసినందువల్లే చక్రవర్తిగా పుడితే చాలామంది ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే ఇంకా ఎంత పుణ్యం వస్తుందో అని సగరుడు ఆలోచించి తనకి 60,000 మంది కన్యలు పుట్టాలని కోరుకుంటూ బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేయసాగాడు. సగరుడు 16,000 మంది కన్యలకు కన్యాదానం చేస్తే ఆ పుణ్యఫలం వల్ల అతనికి ఇంద్ర పదవి లభిస్తుందేమో అని, తన పదవికే మోసం వస్తుందేమో అని ఆలోచించాడు ఇంద్రుడు. దీంతో ఇంద్రుడు సరస్వతీదేవిని ప్రార్థించి సగరుడు బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకునేటప్పుడు అతని నాలుకపై ఉండి 60,000 పుత్రికలు అనే బదులు పుత్రులు అనేటట్లుగా చేయమని కోరాడు సరస్వతీదేవిని. సరస్వతీదేవి అలాగే చేసింది. సగరుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షం అయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు సగరుడు బ్రహ్మదేవుడికి నమస్కారం చేసి, ఓ బ్రహ్మదేవా, నాకు 60,000 మంది పుత్రికలు కావాలి అని అడగకుండా 60,000 మంది పుత్రులు కావాలి అని అడుగుతాడు. సగరుడు తన పొరపాటు గుర్తించేసరికి ఆలస్యం అయిపోయింది. బ్రహ్మ అలాగే తదాస్తు అని చెప్పి మాయమైపోయాడు. సగరుడికి బ్రహ్మవరం ప్రకారంగా 60,000 మంది పుత్రులు జన్మించారు. వారంతా పెరిగి పెద్దవారైన తర్వాత సగరుడు ఇలా అనుకున్నాడు, నేను కన్యాదాన ఫలాన్ని పొందకపోతే ఏమి, అశ్వమేధ యాగం చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. మళ్లీ ఇంద్రుడు ఇలా అనుకున్నాడు, సగరుడు అశ్వమేధ యాగం చేస్తే ఆ పుణ్యఫలం వల్ల నా ఇంద్ర పదవికే మోసం వస్తుంది అని ఆలోచించాడు. దీంతో ఇంద్రుడు ఆ యాగాశ్వాన్ని దొంగలించి పాతాళంలోని ఒక గుహలో దాచాడు. అక్కడ కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకి ఒక వరముంది. తన తపస్సు భగ్నం చేసిన వాళ్లను ఆయన కోపంతో చూస్తే ఎదుటి వాళ్ళు భస్మం అయిపోతారు. అశ్వం అపహరించబడితే దారుణమైన ఫలితాలు వస్తాయని ఆ యాగం నిర్వహిస్తున్న పండితులు చెబుతారు. అప్పుడా సగరుడు తన 60,000 మంది కొడుకులను పిలిచి, ఈ భూమి 60,000 యోజనాలు ఉంటుంది కనుక మీరందరూ ఒక్కో యోజనాన్ని తవ్వండి, భూమి మొత్తాన్ని వెతకండని చెప్పి పంపాడు. వజ్రాలాంటి తమ గోళ్లతో ఆ సగరులు భూమినంతా తవ్వడం ప్రారంభించారు. ఇది గమనించిన దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, దేవా, సగరులు భూమిని తవ్వుతుంటే ప్రాణులన్నీ చనిపోతున్నాయి, ఏమి చెయ్యమంటారు అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలికాడు, మీరెవరూ కంగారు పడకండి, ఈ భూమంతా శ్రీ మహావిష్ణువుది కనుక ఆయనే ఈ భూమిని రక్షించుకుంటాడు.
ప్రస్తుతం ఆయన పాతాళ లోకంలో కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటున్నాడు అని చెప్పాడు బ్రహ్మ. ఇక సగర కుమారులు ఎంత తవ్వినా అశ్వం కనబడకపోయేసరికి వారు సగరుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా తెలియచేశారు. దానికి సగరుడు తన కుమారులతో, నాకు అశ్వం తప్పకుండా కావాలి అన్నాడు. మీరు పాతాళం దాకా తవ్వేయండి అని చెప్పి వాళ్ళని మళ్లీ పంపించాడు. ఆ సగర కుమారులు పాతాళం దాకా తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వుతున్న వాళ్ళకి ఈ భూమిని తూర్పు దిక్కున మోస్తున్న దిశాగజం అనే ఏనుగు కనిపించింది. ఆ ఏనుగుకి ప్రదక్షిణ చేసి ముందుకు వెళ్ళగా వాళ్ళకి మహాపద్మం అనే ఏనుగు భూమిని దక్షిణ దిక్కున మోస్తూ కనిపించింది. అలాగే పడమర దిక్కున సామనసం అనే ఏనుగు, ఉత్తర దిక్కున భద్రము అనే ఏనుగు కనిపించింది. వాటికి ప్రదక్షిణ చేశారు. నాలుగు దిక్కులలో గుర్రం ఎక్కడా కనబడలేదు. ఈసారి ఈశాన్యం వైపు తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వగా తవ్వగా వాళ్ళకి ఒక ఆశ్రమంలో సనాతనుడైన విష్ణు భగవానుడు కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటూ కనబడ్డాడు. ఆయన పక్కనే యాగాశ్వం కూడా ఉంది. కాబట్టి ఈయనే మన గుర్రాన్ని దొంగలించాడని ఆ సగరులు భావించి ఆయన్ని కొట్టడానికి పరుగు తీశారు. వెంటనే ఆ కపిల మహర్షి ఒక హూంకారం చేసేసరికి ఆ 60,000 మంది సగరులు నేల మీద బూడిదై పడ్డారు. అసలు విషయం ఏంటి అంటే, సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు అసమంజసుడు అనే కుమారుడు జన్మించాడు. చిన్న భార్యకే ఈ 60,000 మంది కొడుకులు పుట్టారు. పెద్ద భార్య కొడుకైన అసమంజసుడికి అంశుమంతుడు అనే కొడుకు పుట్టాడు. అక్కడ పాతాళలోకంలో తన 60,000 మంది పుత్రులు బూడిద కుప్పలై పడి ఉన్నారు. యాగాశ్వం కోసం వెళ్లిన కొడుకులు ఎంతకు తిరిగి రాకపోవడంతో మనవడైన అంశుమంతుణ్ణి పంపాడు సగరుడు. అంశుమంతుడు పాతాళంలో చితా భస్మపు గుట్టలను చూసి ఎంతో బాధపడ్డాడు. వారి ఆత్మలను ఊర్ధ్వలోకాలకు పంపాలని ఉదకం చిలకరించబోతుంటే అశరీరవాణి ఇలా పలికింది. అంశుమంతా, మామూలు జలంతో వారి ఆత్మలు ఊర్ధ్వలోకాలు చేరవు. పవిత్ర గంగాజలంతో మాత్రమే సద్గతి పొందుతాయి అంటూ పలికింది. దీంతో అంశుమంతుడు నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సగరుని తర్వాత అంశుమంతుడు రాజయ్యాడు. ఆ తరువాత దిలీపుడు రాజ్యాన్ని పాలించాడు. దిలీపుడు మరణించడంతో అతని కొడుకు భగీరథుడు పిన్న వయసులోనే రాజయ్యాడు. అప్పటి వరకు భస్మమైన రాజకుమారులకు సద్గతి కలగనేలేదు.
చిన్నవాడైన భగీరథుడు తల్లి చెప్పగా విషయం తెలుసుకున్నాడు. పవిత్ర ఆకాశగంగను భువికి తెస్తానని తల్లితో చెప్పాడు. రాజ్య పరిపాలనా బాధ్యతలను తన వంశజులకు అప్పగించి తాను సురగంగను భువికి తేవడానికి గాను 10,000 సంవత్సరాలు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన విరించి భగీరథునికి ప్రత్యక్షమయ్యాడు. పాతాళ లోకంలో ఉన్న తన పూర్వీకుల ప్రేతత్వం తొలగి అమరలోకం చేరేందుకు గాను అమరలోక వాసిని అయిన సురగంగను ఇలకు అనుమతించమని ప్రార్థించాడు భగీరథుడు. అందుకు సృష్టికర్త గంగా భూకేగే వరమిచ్చాడు. అందుకు సంతోషించిన భగీరథుడు గంగాదేవిని ప్రార్థన చేయగా సురగంగ ప్రత్యక్షమై బ్రహ్మదేవుడి సూచన మేరకు భూమి మీదకు రావడానికి సిద్ధమేనని, కానీ తను ఆకాశం నుంచి కిందకు దూకేటప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండుగా బద్దలవుతుందని చెప్పి తన్ని భరించగలిగే నాదుడెవరని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమైనది. అంతట భగీరథుడు మరలా బ్రహ్మ గురించి 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చిన విధాత మరలా దర్శనమిచ్చి ఏం వరం కావాలి అని అడిగాడు. దానికి భగీరథుడు సురగంగను భరించగలిగే నాదుడెవరని ప్రశ్నించగా అందుకు విధాత ఇలా సమాధానం చెప్పాడు. ఈ 14 భువన భాండములలో సురగంగను భరించగలిగేవాడు ఒక్క పరమేశ్వరుడే. ఆమె అహాన్ని అదుపు చేయగలిగినవాడు ముక్కంటి ఒక్కడే అని సమాధానమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఇక భగీరథుడు పట్టు విడవక ఇనుమడించిన దీక్షతో మరొక 10,000 సంవత్సరాలు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన వాడై మహేశ్వరుడు దర్శనం ఇచ్చాడు. అతని ప్రార్థన మన్నించి గంగ తన తలపైకి దూకవచ్చని చెప్పాడు. చంద్రశేఖరుడు హిమవత్పర్వత అగ్రాన నిలిచి తన ముడివైచి ఉన్న తన జటాజూటాన్ని విరల్చి ఓరకంట దివి నుంచి భూని బద్దలు చేయగలను అన్న అహంతో ఉన్న గంగను చూసి చిరుమందహాసం చేశాడు. తన నడుముపై చేతులు ఉంచి నించున్న శంకరుణ్ణి పరిహాస దృష్టితో చూసిన గంగా ఉత్తుంగ తరంగాలతో వడితిరుగుతున్న సుడులతో మహోగ్రతతో తనలోని మకరాలు మీనాలు కూర్మాలతో జలచరాలంటితో సహా పరమేశ్వరుణ్ణి పాతాళానికి తొక్కాలి అన్న తిక్కతో ఆకాశమంతా పరుచుకున్న తన జలాలతో మహావేగంతో శివుడిపైకి ఉరికింది. అంతట పరమేశ్వరుడు చాపిన తన జటలను చుట్టి ఇంతటి గంగను తన జటలలో బంధించి వేశాడు.
గంగ ఆకాశం నుంచి పడుతూనే ఉంది. శివుని జటలో తిరుగుతూనే ఉంది. వేల సంవత్సరాలు గడుస్తున్నాయి. కానీ కనీసం ఒక్క చుక్క గంగాజలమైనా భూమిపై చిందలేదు. ఇంతటి తన శ్రమ తరువాత భువికి చేరిన గంగా శివుని జటలలో బందీ అవడం చూసిన భగీరథుడు గంగను విడిచి కరుణించమని మహేశ్వరుణ్ణి ప్రార్థించాడు. భక్తవరదుడైన భవుడు గంగను ఒక సన్నని పాయగా తన జటాజూటం నుంచి విడవగా గంగ భూమిని చేరింది. గంగను చూసి సంతోషించిన భగీరథుడు గంగను అనేక విధాలా స్తుతించాడు. ఇక గంగామాత భగీరథుడితో ఇలా పలికింది: నేను నీ వెంట వచ్చేటప్పుడు నీవు వెనక్కి తిరిగి చూడరాదు అన్న షరతును విధించింది. అంతటా మహా ఆనందంతో భగీరథుడు ముందుకు సాగాడు. గంగ అతన్ని అనుసరిస్తూ తన మార్గంలోని వాటిని తనలో కలుపుకుంటూ అంతకంతకు తన వేగాన్ని పరిమాణాన్ని విస్తరింపచేస్తూ భగీరథుని వెంట సాగింది. ఈ క్రమంలో తన మార్గంలో ఉన్న జహ్ను మహర్షి ఆశ్రమాన్ని తన ఉత్తుంగ తరంగాలతో ముంచెత్తింది. దీంతో జహ్ను మహర్షి కోపంతో తన ఆశ్రమాన్ని ధ్వంసం చేసిన గంగా నదిని తన యోగ శక్తితో ఔపాసన పట్టాడు. ఒక్కసారిగా తన్ని అనుసరిస్తున్న జలధారల గలగల సవడలు వినపడకపోయేసరికి వెనుతిరిగి చూసిన భగీరథుడు నిశ్చేష్టుడు అయ్యాడు. మహర్షి ద్వారా జరిగింది తెలుసుకున్న భగీరథుడు గంగని విడిచిపెట్టమని మహర్షిని పరిపరి విధాలా స్తుతించగా మహర్షి గంగను తన కుడిచెవి నుంచి విడిచిపెట్టాడు. జహ్ను మహర్షి నుంచి ఉద్భవించింది కాబట్టి గంగా జాహ్నవి అయ్యింది. గంగా భగీరథుణ్ణి అనుసరించి పాతాళ లోకం చేరి అతని పూర్వీకుల బూడిదలపై ప్రవహించి వారికి ఉత్తమ గతులను ప్రసాదించింది. గంగాదేవి పాతాళలోకం చేరడం వల్ల పాతాళ గంగ అయినది. భగీరథుడు మహాజ్ఞాని, పరోపకారానికి పెట్టింది పేరు, దీక్షకు సహనానికి ప్రతిరూపం. ఎంత కష్టాన్నైనా లెక్క చేయకుండా అనుకున్నది సాధించే వారిని భగీరథునితో పోలుస్తారు. ఎవరైనా కఠోర పరిశ్రమ చేసి దేన్నైనా సాధిస్తే భగీరథ ప్రయత్నం చేశారని చెప్పుకుంటాం. కారణం, భగీరథుడు ఎంతో కష్టపడి దివి నుంచి గంగను భువికి తీసుకొచ్చాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన బుధవారంతో కలిసి వచ్చిన ఈ అశోకాష్టమి రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.